జై శ్రీమన్నారాయణ. పురాణంలో ఒక్కొక్క ఇతిహాసంలో సారభూతమైన ఘట్టం ఒకటి ఉంటుంది. అలాగనే శ్రీరామాయణమునకు ప్రాణభూతమైన ఘట్టం యుద్ధకాండంలో ప్రారంభంలో వస్తుంది. విభీషణ శరణాగతి అనే ఘట్టం. ఈ ఘట్టంలో రామాయణంలో ఏ విషయం చెప్పదలుచుకున్నాడో వాల్మీకి మహర్షి దాన్ని నిక్షేపం చేసి మనకు అందించారు. ఉపనిషత్తుల్లో ఒక్కటి తైత్తరీయం, మరొకటి శ్వేతాశ్వేతరం. ఈ రెండు ఉపనిషత్తులు మనకు సారభూతమైన అర్థాన్ని తెలియచేస్తాయి. అందులో తైత్తరీయోపనిషత్తు భగవంతుణ్ణి పొందాలి అనుకునే వారికి అనేక తపస్సులున్నాయి అని తెలియచేస్తోంది. ఈ తపస్సులన్నింటిలోనికి శ్రేష్టమైనది ఏది అని అంటే తపస్సు. అంటే ఇక్కడ పొందడానికి సాధనం అని అర్థం. భగవంతుణ్ణి పొందుటకు ఏది సాధనం అని అంటే మన ప్రయత్నంతో మనం పొందుదాం అనుకునే కంటే భగవంతునిపైనే భారం వేసి భగవంతుని శరణు వేడుట అన్నది పరమధర్మము అనే న్యాసము అనే తపస్సు ద్వారా గొప్పది అని ఉపనిషత్తు నిర్ధారించింది. అయితే శరణు వేడాలి. ఎవరిని శరణు వేడాలి? ఎవరు శక్తి గలవారో వారినే శరణు వేడాలి. శక్తి ఒకటి ఉంటే సరిపోదు, శక్తితో పాటుగా దయ కలిగి ఉండాలి. ఇలా రెండూ కలిగి ఉండాలి. శక్తి ఉండి దయ లేకపోయినా మనకు ఉపకారం లేదు. దయ ఉండి శక్తి లేకపోయినా నీతో పాటు నేను బాధపడతానే తప్ప నీ బాధ తీర్చలేను అని అంటాడు. గనుక శక్తి దయ రెండూ ఉన్నవానిని శరణు వేడాలి అని మనకు ఉపనిషత్తు చెబుతోంది. అందుకనే శరణు వేడటానికి నియమం లేదు. శరణు వేడుట ఎవరైనా వేడవచ్చు, ఎప్పుడైనా శరణు వేడవచ్చు, ఎలాగైనా శరణు వేడవచ్చు, దేనికోసమైనా శరణు వేడవచ్చు. దానికి నియమాలు ఏమీ లేవు. ద్రౌపదీదేవి వస్త్రం కోసమని శరణు వేడింది. ధర్మరాజు రాజ్యం కోసమని శరణు వేడాడు. కాకాసురుడు ప్రాణం కోసమని శరణు వేడాడు. లక్ష్మణస్వామి రామసేవ కోసమని శరణు వేడాడు. ఇలా శరణు వేడిన వారు అనేక ఫలములు పొందుట కోసమని శరణు వేడారు.
విభీషణుడు రామశరణు కోసమని శరణు వేడాడు. ఇలా శరణు వేడవచ్చును. ఏ కోరిక కోసమైనా శరణు వేడవచ్చును. సాక్షాత్తు వైకుంఠాన్నే ఇవ్వగలిగిన స్వామి చిన్న చిన్న కోర్కెలను తీర్చలేడా? అన్ని కోర్కెలను తీర్చగలడు ఆయన. అందుచేత ఎవరు శరణు వేడాలి? ఫలం కోసం బ్రహ్మ, క్షత్రియ, వైశ్యులు ఇలా ఏ నియమం లేదు. ఎవరైనా శరణు వేడవచ్చును. ఒక పాము కాళీయుడిని శరణు వేడాడు. ఏనుగు గజేంద్రుడు శరణు వేడాడు. క్షత్రియ కులానికి చెందిన ధర్మరాజు శరణు వేడారు. పాండవులందరూ శరణు వేడారు. స్త్రీ అయిన ద్రౌపది శరణు వేడింది. శ్రీరామచంద్రుడు శరణు వేడాడు. ఇలా శరణు వేడిన వాళ్ళలో అన్ని తెగలవారు ఉన్నారు. కనుక ఎవరైనా శరణు వేడవచ్చును. ఎందుకోసమైనా శరణు వేడవచ్చు. ఎలాగైనా శరణు వేడవచ్చు. శరణాగతి చేయాలంటే ఎలా చెయ్యాలి? రేపటి భాగంలో తెలుసుకుందాం. సుశీలారాణి రామానుజదాసి.